హాయ్ ఎవ్రీవన్, నేను మీ రాజుని. కంట్రోల్ చేసుకున్నట్టయితే మనకి ఆకులు మాత్రం. ఒకటి తెలియదు, రైతులని ఏ విధంగా దోపిడీ చేస్తున్నారంటే మామూలు దోపిడీ కాదండి, చాలా దుర్మార్గమైన దోపిడీ గురి చేస్తున్నారు. మామూలుగా నేను ఈ సంవత్సరం వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి ఒక రైతు పడే తిప్పలు, రైతులు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనేది నేను ఈసారి పత్తి పంట వేసినా కాబట్టి నాకు తెలుస్తుంది. మామూలుగా సినిమాలో చూస్తే రైతే రాజు, రైతే రాజు అని అంటారు, జనరల్గా అంటారు, చాలామంది అంటారు, సెలబ్రిటీలు అంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే చేన్ల పంట విత్తిన కానుండి పంట అమ్ముకొచ్చేంత వరకు ప్రతీదీ రైతు మీదనే పడి అందరు బతుకుతారు. మామూలుగా ఒక ఒక కూలి పోయినవాడు ఒక ఈరోజు కూలి చేస్తే ఒక సాయంత్రం కల్లా డబ్బులు వస్తాయి. కానీ పండించిన పంట నమ్ముకొని పంటని పండించి అమ్ముకునేంత వరకు అందరూ రైతుల మీద పడి దోచుకునే తప్పితే వేరే ఒకటైతే లేదని నాకు అనిపించింది ఈ సంవత్సరం అయితే. ఈ మామూలుగా రైతు రాజు, రైతే రాజు అంటారు కానీ జనరల్గా ఆ పదం పలకడానికైతే మంచిగానే ఉంది. కానీ ఇలా ఉంది రైతు పరిస్థితి. ఏ విధంగా ఉందంటే ఒక ఎగ్జాంపుల్ ఒక మీకు చూపిస్తా చూడండి. మామూలుగా పొలం సాగు చేసుకునేక ఒక ఎకరాకు వచ్చేసి ఒక 7-8 వేలు ఖర్చు వస్తుంది దుక్కు చేసుకోవడానికి ఒకటే. తర్వాత పంట విత్తనం ఇత్తిన తర్వాత నుండి ఒక 15 రోజులకి ఒక కూలీల ఖర్చు ఒక 5-6 వేలు వస్తుంది. తర్వాత 5-6 రోజులు 10 రోజులకి కలుపు వచ్చేస్తుంది కాబట్టి కలుపు తీపించుకొని తర్వాత మళ్ళీ ఏదైనా ఫర్టిలైజర్ తీసుకోవాలనుకుని పోతే ఏం దోపిడరా నాయన. ఒక్కడు మందు సంచులకి మామూలు సేంద్రియ ఎరువులు కాకుండా ఆర్గానిక్ మందులు ఉన్నాయి కదా, ఇప్పుడు మామూలు ఫర్టిలైజర్లు ఉన్నాయి కదా, ఆ ఫర్టిలైజరు ఒక్క సంచి ఒక మామూలు ఒక డిఏపీ కానీ ఏదైనా కానీ కొన్నిక పోతే అనుకో, వీళ్ళ బిజినెస్ ఎలా ఉందో తెలుసా? రైతుల మీద పడి దోచుకునే బిజినెస్ ఏ విధంగా ఉందంటే ఒక షాప్లో ఒక రేటు, ఒక షాప్లో ఒక రేటు. ఏంది ఒక సంచి 1300 ఉంటే ఒక తన 1400 ఉంటుంది, ఒక తన 1500 ఉంటుంది, ఒకసారి 1600 ఉంటుంది. మరి ఘోరంగా మోసం చేస్తున్నారు బైబు మొత్తం రైతులనైతే ఘోరమైన మోసానికైతే పాల్పడుతున్నారు. మొత్తం నడమున్న వ్యక్తులే ఈ విధంగా చేస్తున్నారు. ఏంది పంట చేతికి రాలే, ఏం చేతికి రాలే. మామూలు ఎక్కువ ఎగ్జాంపుల్గా ఒక పంటని చేసుకుందాం రా బై దిక్కు తిని ఏదో 4 రవ్వలు మందు వేసుకుందామని పోతే రైతులని అమాయకుల ప్రజలను చూసినట్టు గొర్రెలు చూసినట్టు చూసి వాళ్ళకి ఏం తెలియదని వాళ్ళ వీక్నెస్ వాడుకొని ఒక్కడో రేటు పెట్టుకుంటున్నాడు. పాపం అమాయకుల రైతులకి ఏం తెలుసు అది మ్యానుఫ్యాక్చర్ ఎంత ఉంటుంది, గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, ఎంత లేదు అనేది కొంచెం అవగాహన తెలిపిలా గవర్నమెంట్. ఫర్టిలైజర్ విషయంలో మాత్రం అయితే దోపుడు ఉంది. ఇంకా నూనె మందుల విషయాలు అయితే మరీ దోపడం ఉంది. అది ఎంఆర్పి రేటు 2000 ఉందనుకో 1800కి ఇస్తా అంటాడు, ఏమనంటే ఎంఆర్పి రేట్ అంటాడు. ఏంద్రా నాయన ఈ తిరిగా మోసం చేస్తారా రైతులని చెప్పు? ఘోరమైన మోసం అనుకోవచ్చు. ఇవి ఈ ఇప్పటికైతే ఎగ్జాంపుల్ అయితే ఈ ప్రాబ్లం ఏంటంటే నేను చూసినా కల్లారా, నేను ఒకసారి మోసపోయినా. ఫర్టిలైజర్ తన ఏదో 1435 14 ఒక గ్రోమోర్ సంచి, అది ఏదో దాంట్లో అన్ని ఆర్గానిక్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి తీసుకుందామని పోయినా ఒక షాప్ కాడికి.
ఒకతనో షాప్ రేట్ ఉంది. ఏం ఉండొచ్చులే 50 రూపాయలు రేటు అనుకుంటే ఒకటేసారి 100 రూపాయలు మోసం చేసినాడు. అట్లా ఉంటుంది. ఎవరైనా నేను సూచన ఇచ్చేది రైతులకు ఏమనంటే, ఒకవేళ మీరు ఫర్టిలైజర్ వేసుకోవాలనుకుంటే ఏ మందు అయితే వేసుకోవాలో బాగా ఒకసారి నిర్ధారించుకోండి. మనకి ఎక్కడైతే మనకు తక్కువ దొరుకుతుంది అనేది ఒకసారి మంచి స్టాకా ఓల్డ్ స్టాకా అనేది చూసుకొని 4 షాపులు తిరిగి కొనుక్కోండి మందులు మాత్రం. అనవసరంగా పోయి మీరు ఆయన మనవోడే వీడు మందోడే అనుకొని మంచి మందులు ఇస్తాడులే మంచి చేస్తాడని చెప్పేసి మీరు కానీ తీసుకుంటే కనుక మోసపోతారు. ఈ దోపిడీ నుండి మీరు బయటికి రావాలా రైతన్నలు అనేది నా ఉద్దేశం. ఇంకా నా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ కూడా వార్నింగ్ ఇచ్చేది ఏంటంటే, ఇది వార్నింగ్ అనుకోండి, అది ఎవడన్నా ఏమనుకునుకుంటే ఎవడన్నా ఏమనుకునుకోకు, రైతులకి పెట్టుబడి సాయం ఇస్తున్నాం, మంచిగానే ఉంది ఆ పాలసీ, మంచి పాలసీ. రైతులకి వ్యవసాయం చేసుకుని మనకి ఆర్థికంగా వాళ్ళు ఇబ్బందులు ఉంటారు కాబట్టి దుక్కు చేసుకొని మంచిగా ఉంది. ఒక నియంత్రణ పాటించాలా. ఏం నియంత్రణ? ఇప్పుడు మద్దతు ధర ప్రకటించాలా. ఒక ఏ పంట వేసుకుంటే ఈ గిట్టుబాటు ధర అనేది ఈ విధంగా ఉండాలా అనేది ఒక డిక్లరేషన్ ఇవ్వాలా. ఇదే కాకుండా రైతులకు సంబంధించి ఎరువులని నియంత్రణ చేయాలా. ఎట్లా అంటే మామూలు అనేది ఒక షాపులో ఇట్లా అక్రమంగా ఎక్కువ అమ్ముకుంటున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా. నేను ఒక ఈ మాట ముందుకు వస్తున్నాను. ఇంకా నేను ఏమనుకున్నా అంటే గవర్నమెంట్కు నేను స్ట్రిక్ట్గా ఒక మాట చెప్పదలుచుకున్నా. ఏ విషయం అంటే, ఫర్టిలైజర్ విషయంలో మాత్రం అడుమందులో మరి ఎంతైతే డిక్లరేషన్ చేసి రైతులకి ఇంతే అమ్ముకోవాలా ఈ సంచి అనేది ఒక డిక్లరేషన్ ఇచ్చింటే బాగుంటుండే. ఇంకా నూనె మందుల విషయంలో మరి అడ్డమైన దోపిడీ మాత్రం గురి చేస్తున్నారు. మామూలుగా ఉన్న డీలర్స్లు కానీ వ్యాపారస్తులు కానీ రైతులను వీక్నెస్ పట్టుకొని వాళ్ళు చదువురాదని ఒక ఉద్దేశంతో వాళ్ళని దోపిడీ అయితే గురి చేస్తున్నారు. దయచేసి అలాంటి పాల్పడే వాళ్ళకు కూడా కఠినంగా శిక్షించాలా, కఠినంగా చట్టాలు తేవాలా, కఠినంగా వీళ్ళని షాపులున్న బ్యాన్ చేయాలా. ఈ ఎక్కువ అమ్ముకొని వీళ్ళు లాభాలు పొందుతున్నారు, రైతులను మాత్రం అప్పుల్లో ముంచేస్తున్నారు, దారుణమైన దోపిడీకి గురి చేస్తున్నారు. కాబట్టి ఫర్టిలైజర్ విషయంలో కానీ నూనె మందుల విషయంలో కానీ షాపులు మాత్రం వాళ్ళకి లైసెన్స్ ఉన్న క్యాన్సిల్ చేయాలా, మినిమం రేట్లు ఎంత ఉండవో అంత అమ్ముకోవాలని గవర్నమెంట్ అనేది ఒక ప్రకటిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీకు ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఫర్టిలైజర్ అడ్డమైన మందులు కొట్టిస్తుంటారు. ఏ మందు బాగా కొడతారు అబ్బాయి, ఈ మందు పురుగు వస్తుంది, ఈ మందు దోమ వస్తుంది, ఈ మందు నల్లి వస్తుంది, రకరకాలు చేస్తుంటారు. మా జోగులాంబ గద్వాల జిల్లాలో అత్యధికంగా పత్తి సాగు అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. మామూలుగా జనరల్గా ఇంతకుముందు అయితే పత్తి మిరప అనేది సరి సమానంగా వ్యవసాయం అయితే చేస్తుండ్రి. కానీ ఈ సంవత్సరం మాత్రం పత్తి మాత్రం ఎక్కువ అత్యధికంగా వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి రైతులను విపరీతంగా మోసం చేస్తున్నారు. కాబట్టి ఏ మందు ఎప్పుడు కొట్టాలా, ఏ మందు ఎలా కొట్టాలా, ఏ మందు ఏ పని చేస్తా అనేది నేను నీట్గా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Raju 215 channel next video కొరకు మీరు వెయిట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్. రైతే రాజు.